కోసిగిలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం ప్రతిష్ట. Welcome to APTS five news. Aryavysya కుల బాంధవుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంను కర్నూలు జిల్లా కోసిగి మండల కేంద్రంలో ఆర్యవైశ్య కుల బాంధవులు ఇల్లూరి శ్రీనివాసులు శెట్టి, ఇల్లూరి ఆదినారాయణ, పెండ్యాల రమేష్, కొల్లి రామకృష్ణ, కొల్లి పార్థసారథిల ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి పాంచాయన విగ్రహ ప్రతిష్ట కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి మంత్రాలయం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ రాఘవేంద్రరెడ్డి సహోదరుడు రామకృష్ణారెడ్డి, కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు తిక్కారెడ్డి ముఖ్య అతిథులుగా పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. రాయలసీమ ప్రాంతంలోని వాసవి పాచాయని కన్యకా పరమేశ్వరి ఆలయం కోసిగిలోని మొట్టమొదటిసారి నిర్మించబడిందని ఆలయ అర్చకులు తెలిపారు. అమ్మవారి విగ్రహ ప్రతిష్టకు భక్తులు నలభై ఒక్క రోజులుగా అమ్మవారి మాల ధరించి నిష్ఠతో పూజలు చేసి గోపూజ, గంగాపూజ, గణపతి పూజ, చండీ పారాయణం, చండీ యాగం, ధాన్యాది వాసము, పుష్పాదివామ, మహాగణపతి యాగం వంటి యాగాలతో అమ్మవారిని ఆరాధించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని, కక్షలు, కార్పణ్యాలు, గొడవలు దరించేరకుండా స్నేహంతో సోదరభావంతో మెలగాలని అమ్మవారిని పూజించినట్లు ఆలయ అర్చకులు తెలిపారు.
ఇటు చూడండి, ఇటు చూడండి.
సిద్ధి సిద్ధ్యర్థం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవత సంపూర్ణ అనుగ్రహ ప్రసాదించే ఇష్టదేవత కులదేవత శ్రీ మంత్రాలయ గురు సార్వభౌమ రాఘవేంద్ర స్వామి దేవత సంపూర్ణ
నిన్న అయిపోయా రెండు పని చేయలేదు. ఏడా ఆన్ చేసి అది పూర్తి కదా ఆన్ చేసా. జనరేటర్ కట్ట ఇప్పుడు కట్టినారు మీరు.
ఖడ్గం చక్రకరేషు చాపపరిఘాన్ శూలం భుషుండీం శిరః.
ಜಂಬಗಾತಿ ಭಾಮೆ ನೋಡು, ತುಂಬು ಮನದ ರುಕ್ಮಿಣಿ ಮನಸ್ಸು ನೋಡು, ಮಧುರಾ ನಗರಿಯ ಕನಸು ನೋಡು.
జై వాసవి మాత. కర్నూలు జిల్లా కోసిగి మండలం కోసిగి గ్రామములో ఆర్యవైశ్యుల ఆరాధ్య దేవత అయిన మత్స్యకన్య వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయం కొల్లి రామకృష్ణ వారి కుటుంబ సభ్యులు, ఇ- ఇల్లూరు ఆదినారాయణ శెట్టి వారి కుటుంబ సభ్యులు, వాసవి మాల ధారణ కుటుంబ సభ్యులు, యావత్ మంది ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ సహాయ సహకారాలతో ఈ వాసవి దేవాలయాన్ని వాసవి పంచాయన దేవాలయం అని ఇది ఒకటి విశేషంగా ఉంటుంది. ఇక్కడ మన రాయలసీమలో ఇలాంటిది లేదు. వాసవి పంచాయత దేవాలయం. ఆ విధంగా భక్తి శ్రద్ధలతో పాంచరాత్రి దీక్ష దీక్షా విధానేన ఐదు రోజులు దీక్షగా ఉండి ఎంతో భక్తి శ్రద్ధలతో ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని అమ్మవారి ప్రతిష్టా కార్యక్రమం నిర్వర్తించుకున్నారు.